Welcome to Hit T V Health. మన అలవాట్లే మన భవిష్యత్తుకు పునాది. ఎందుకంటే రోజు మనం చేసే పనులను బట్టే మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఈ రోజుల్లో చాలామంది శారీరక శ్రమ లేకుండా ఒకే చోట ఎక్కువగా కూర్చోవడం, పడుకోవడం వంటివి చేస్తుంటారు. దీనివల్ల ఊబకాయం, గుండె జబ్బులు, మతిమరుపు వంటివి వస్తాయని నిపుణులు అంటున్నారు. అలా కదలకుండా కూర్చోవడం వల్ల మెదడు పనితీరు కూడా మందగిస్తుందట. ప్రస్తుతం చాలా మంది బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఎక్కువగా సోషల్ మీడియాలో ఉంటూ ఇయర్ ఫోన్స్, ఇయర్ బడ్స్ వంటివి వాడుతున్నారు. వీటి వల్ల చెవులు డ్యామేజ్ అయ్యి బాడీ బ్యాలెన్స్ సమస్యలు రావడంతో పాటు మెదడుపై నెగిటివ్ ప్రభావం ఏర్పడుతుంది. అలాగే మెదడు పనితీరు మెరుగుపడాలంటే నిద్ర కూడా ముఖ్యమే. కాబట్టి సరిపడా నిద్రపోవాలి. కొందరు అందరిలో కలవకుండా ఒంటరిగా ఉండడం, జంక్ ఫుడ్స్ అధికంగా తీసుకోవడం వంటివి చేస్తుంటారు. వీటి వల్ల ఒత్తిడికి లోను కావడంతో పాటు మెదడు పనితీరు కూడా తగ్గుతుంది. అలాగే రోజులో కొద్దిసేపు సూర్యకాంతిలో ఉండండి. దీనివల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా నెగిటివ్ థింకింగ్కి దూరంగా ఉండండి. ఇది మెదడు ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి లైఫ్లో ఏం జరిగినా పాజిటివ్గా ఉండండి.